Hi friends, welcome to my channel. ఈరోజు మన అమరావతిలో శరవేగంగా సాగుతున్న నిర్మాణ పనుల్లో ఏపీసీడీ వారికి సంబంధించిన మరో నాలుగు బిల్డింగ్లు నిర్మాణమే. అందులో ఒకటి ఆల్మోస్ట్ అయిపోయింది, రెండోది నిర్మాణం శరవేగంగా సాగుతుంది, మరో కొత్త నిర్మాణం చేస్తున్నారు ఇక్కడ. ఈ యొక్క విశేషాలు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. సో మరొక దాని పక్కన బిల్డింగ్ వర్క్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ప్లాస్టింగ్ వర్క్స్, మొత్తం ఎక్స్టర్నల్ వర్క్, ఇంటర్నల్ వర్క్స్. ఇక్కడైతే కొత్త నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, వాటికి ఇవి ఏర్పాటు చేస్తున్నారు. సో చాలా తక్కువ టైంలో ఈ నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయి. ఇది apcrda building August fifteenth లోపల ఓపెన్ చేయాలనుకుంటున్నారు. అదేవిధంగా ఈ నిర్మాణాలు కూడా మరో కొద్ది నెలల్లో కంప్లీట్ చేసి ఎంత వీలైతే అంత స్ప స్పీడ్గా నిర్మాణాలు చేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, వర్క్ చేస్తున్నారు. ఇది ఇప్పుడే ఇక్కడ ఈ నిర్మాణం కంప్లీట్ అయిపోయింది కదా ఫస్ట్. ఇది ఎంత బాగా ఉందో చూడండి. దాని పక్కన మరొక నిర్మాణం ఇది. ఇక్కడైతే మొత్తం ఫ్రంట్ వర్క్ చేస్తున్నారు, ఎక్స్టర్నల్ వర్క్, గ్లాస్ వర్క్ చేస్తున్నారు. ఇది కూడా మరో కొద్ది రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. దాని పక్కన ఇంకొక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. చాలా స్పీడ్గా వీటి నిర్మాణాలు అయితే నిర్మించారు, నిర్మిస్తున్నారు కూడా. ఇవి పనులు చాలా వేగంగా జరుగుతూనే ఉన్నాయి. దీని పక్కన apcrda బిల్డింగ్ ఎదురుగా ఉంది, చూడొచ్చు. ఒక పక్క వర్షం పడుతున్నా కానీ పనులు ఎక్కడ ఆగడం లేదు అసలు. సో వాళ్ళు చేసే వర్క్స్ అంతా ఇంటర్నల్ వర్క్స్, ఎక్స్టర్నల్ వర్క్స్ అంతా స్పీడ్గా చేసేస్తున్నారు అసలు ఈ నిర్మాణాలు. చూ ఇది glass work external, same first building మాదిరి ఇక్కడ కూడా సేమ్ ఈ నిర్మాణాలు కూడా చేస్తున్నారన్నమాట. దాని పక్కన ఇంకోటి నిర్మాణం జరుగుతుంది. వీటిలో ప్లాస్టింగ్ వర్క్ చేస్తున్నారు, ఇది గ్లాస్ వర్క్ చేస్తున్నారు. లోపల కూడా ఉన్నారు చూడండి, జనం చాలామంది ఉన్నారు.
కొద్ది నెలల్లో ఇవి కంప్లీట్గా అయిపోవచ్చు. చాలా తక్కువ టైంలో ఈ నిర్మాణం వేగంగా నిర్మిస్తున్నారు ఇవి. ఈ apcrda వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్స్ ఇవి నాలుగు నిర్మిస్తున్నారు అనమాట. ఇవి చూడు కింద వర్క్ చేస్తున్నారండి. ఈ నిర్మాణాలు వచ్చి సిటీ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటాయన్నమాట. apcrda building ఎదురుగానే ఉంటాయి. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.